మాట్లాడారు మీరు స్టెప్ బై స్టెప్ వచ్చారు కానీ నేను మీలా కాదు షార్ట్ కట్ లో ఎదగాలను ప్రతిసారి మెట్టు మెట్టు కట్టుకుంటూ రాలేం కదా అందుకే కమింగ్ ఫైవ్ ఇయర్స్ లో ఏ కంపెనీ టాప్ లో ఉంటుందో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నాను కంపెనీని ఆక్యుపై చేసుకోవాలి అన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు ఎప్పుడైతే రెండు నెలల్లో మీరు చనిపోతున్నారన్నారు ఒకవేళ నాకు ఏదైనా నచ్చితే అవతలి వాళ్ళకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒకటి ఇస్తే దానం రెండు అడిగింది వ్యాపారం మూడు లాక్కుంటే దౌర్జన్యం నాలుగు చంపి ఆక్రమించుకుంటే రాజకీయం అదే అడవిని తెలివైన వాళ్ళు మొదటి రెండు ఆప్షన్స్ దగ్గరే సెటిల్ చేసుకుంటారు సో టు ఫస్ట్ ఆప్షన్ నాకు ఈ కంపెనీ కావాలి కంపెనీ కొనడానికి నేను ఇచ్చే ఆఫర్ హే ఐ డౌంట్ థింక్ ఐఎమ్ అడవిలో సింహానికి ఒకే రూల్ ఉంటుంది సింహానికి ఆకలిస్తే అది వేటాడుతుంది I'm hungry. Megathar options face Shailaniki. Mona I'm living successfully. I want to die successfully any. You might be living successfully, but you are not going to die successfully. రెండింటికి మధ్యలో నేనున్నాను కలుద్దా ఈ విషయం ఆనంద్కి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెలే అల్లుడు లేత ముదురా ముదురే అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలీదు అయినా అల్లుడు అంటావేంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరం అయితే చంపేస్తారు కానీ ఒప్పుకోడు మా నాను మరి అంత విలనం కాదు ఆహా పాతకెళ్ళకి ఆపరేషన్ చేసి నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనజం గురించి మా ప్రణవే వెళ్ళు పిలుస్తున్నారు ఏమ్మా వెళ్దామా

ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్లు చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక నా తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసులో కలుస్తారన్న ఒకే ఒక్క రీజన్తో నేను వరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు చాలా చెప్పాను రోడ్డు మీదకు ఉద్యోగం చూసుకో హేయ్ నువ్వు ఎలాంటోనిష్ పడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అబ్బాయిని చూసాక అప్పు నువ్వు మాట్లాడడం తాత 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 అడుగో తప్పకు మనసు నాకు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 రామా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నాం వీళ్ళ నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా అనుకున్నావు అనుకున్నాం మీ ఇద్దరు మాట్లాడుకోవచ్చు సార్ ఓకే యా మీరు ఈ ఆఫీస్ లోనే పని చేస్తారా యా ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అవుతుంటే ఎగ్జైటింగ్గా ఉంది ఫ్రెండ్స్ ఫ్యామిలీ యాయా ఎక్కడ ఎక్కడ కడుతారు ముందు తెలిసే కలిసారా అన్నీ తెలుసుకోడానికి కలిసారా

బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపుని పుట్టం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయన ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్నీ తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండానే తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ నైన్ సిక్స్ జీరో త్రీ వన్ సిరో ఫోర్ సెవెన్ సిక్స్ టూక్ట్ యునా ఆనంద్ అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నానా తనకేం ఏం చెప్పలేదు

నిష్టార్థ దారకి పెళ్ళికి మోర్తాలెవో మీరు పెట్టావు చూసావో నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మ చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటో కరెక్ట్ లో నాన్న అనుస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ కోసం ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ ఈ లోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్ అయిపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు ఓకే పేరేంటి పేరు తొలికుండా ఓకే చెప్పావా ఆనంద్ చక్రవర్తి నా పేరు స్వామి తను ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్క్ కంపెనీకి వెళ్ళాం కదా దానికైనా కాబోయే సీఈఓ ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొంగింది హలో సార్ స్టేట్ బ్యాంక్ లో ఇంకా నీకు నచ్చిన నీ పెళ్లి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసింది నాన్న చూసింది ఒకళ్ళు కాదమ్మా ఒకళ్ళే అన్న ఒకలాగే ఉన్నారు ఒకళ్ళు నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకళ్ళు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నా వచ్చాక ఆనంద్ అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చేయి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా